హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel mana worlds. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు రాఖీ పౌర్ణమి అంటే ఏమిటి, దీని విశిష్టత ఏమిటి అనే విషయం గురించి తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. రక్షాబంధన్ సోదర సోదరులు అత్యంత పవిత్రంగా వారి బాంధవ్యం కలకాలం నిలవాలని జరుపుకునే పండుగ. అన్నకు చెల్లి అండగా, చెల్లికి అన్న తోడుగా జీవితాంతం ఉంటామని భరోసా ఇచ్చే పండుగ రక్షాబంధన్ పండుగను రాఖీ పండుగ అని, రాఖీ పౌర్ణమి అని కూడా అంటారు. ఈ పండుగను కొన్ని ప్రాంతాల్లో శ్రావణ పౌర్ణమి లేదా జాంధ్యాల పౌర్ణమి అని కూడా అంటారు. అన్నా చెల్లెళ్ళు, అక్క తమ్ముళ్ళు మధ్య ప్రేమానురాగాలు ప్రతీకగా జరుపుకునే పండుగనే రాఖీ పండుగ. ఈ సంవత్సరం ఈ రాఖీ పండుగ ఆగస్ట్ 19న వస్తుంది. ఒకప్పుడు ఉత్తర పశ్చిమ భారతదేశాల్లో ప్రజలు మాత్రమే అపూర్వంగా జరుపుకునే ఈ పండుగను ఇప్పుడు దేశవ్యాప్తంగా చాలా ఘనంగా జరుపుకుంటున్నారు. సోదరి సోదరులు మహోన్నత శిఖరాలను ఎదగాలని కోరుకుంటూ రాఖీ కట్టి ఎప్పుడూ అన్నకు అండగా చెల్లెలు ఉంటుందని చెప్తుంది. సోదరి కట్టిన రక్షాబంధాన్ని స్వీకరించి అన్న తానెప్పుడూ చెల్లికి రక్షగా ఉంటానని ఈ పండుగ ద్వారా తెలియజేస్తారు. ఇంతటి విశిష్టమైన రాఖీ పండుగను ఎందుకు జరుపుకుంటారు, రాఖీ పండుగ జరుపుకునే ఆచారం ఎలా మొదలైంది, ఆ చరిత్ర ఏమిటి అనేది తెలుసుకుందాం. పూర్వం దేవతలకు రాక్షసులకు మధ్య సుదీర్ఘంగా పుష్కర కాలం పాటు యుద్ధం సాగింది. యుద్ధంలో ఓడిపోయిన దేవతల రాజు దేవేంద్రుడు తన పరివారం అంతటిని కూడగట్టుకుని అమరావతిలో తలదాచుకున్నాడని భర్త నిస్సహాయతను చూసి ఇంద్రాణి తరుణోపాయం ఆలోచించింది. రాక్షస రాజు అమరావతిని దిగ్బంధనం చేస్తాడని తెలుసుకుని భర్త దేవేంద్రుడికి యుద్ధం చేయాలనే ఉత్సాహాన్ని కల్పించి ముందుకు పంపుతుంది. అయితే సరిగ్గా ఆ రోజే శ్రావణ పౌర్ణమి కావడంతో పార్వతీ పరమేశ్వరులను, లక్ష్మీనారాయణను అత్యంత భక్తితో పూజించి రక్షను దేవేంద్రుడి చేతికి కడుతుంది. ఇక దేవతలందరూ కూడా ఆ రక్షలను ఇంద్రునికి చేతికి కట్టి యుద్ధానికి పంపిస్తారు. అలా వెళ్ళిన ఇంద్రుడు యుద్ధంలో గెలిచి తిరిగి త్రిలోకాధిపతి ఆధిపత్యాన్ని సంపాదిస్తాడు. ఆ విధంగా ప్రారంభమైనదే రక్షాబంధన్. అప్పటి నుండి ఇప్పటి వరకు రాఖీ పండుగ ప్రతి ఒక్కరూ జరుపుకునే పండుగగా మారింది. ఇక ఆనాటి నుండే ఈ పండుగ ఆచారం కొనసాగుతుందని పురాణాలు చెప్తున్నారు. ఈ కథ మాత్రమే కాదు, రక్షాబంధన్ గురించి ఇంకా బోలెడన్ని పురాణ కథలు ప్రచారంలో ఉన్నాయి. శ్రీకృష్ణుడు శిశుపాలుని శిక్షించే క్రమంలో సుదర్శన చక్రాన్ని ప్రయోగించిన కృష్ణుడు చూపుడు వేలుకు గాయం కావడంతో అది గమనించిన ద్రౌపది తన పట్టు చీరని కొంగు చూపి కృష్ణుడికి చేతికి కట్టు కట్టిందంట. అప్పుడు శ్రీకృష్ణుడు ఎల్లవేళలా అండగా ఉంటానని ద్రౌపది హామీ అందుకుని ప్రతిగా ఆమెను శ్రీకృష్ణుడు కూడా కాపాడాడని పురాణాలు చెబుతున్నాయి. అంతేకాదు, శ్రీ మహావిష్ణువు బలిచక్రవర్తి కోరిన మేర అతనితో పాటు పాతాళ లోకానికి వెళ్ళిన ఉండిపోగా విష్ణువు తీసుకువెళ్ళడానికి వచ్చిన లక్ష్మీదేవి బలిచక్రవర్తికి రక్షాబంధనాన్ని కట్టిన తనను రక్షణ కల్పించమని లక్ష్మీదేవి బలిచక్రవర్తిని కోరుతుంది. బలిచక్రవర్తి సోదరుడిగా తనకు రక్షాబంధాన్ని కట్టిన సోదరికి బహుమానంగా విష్ణుమూర్తిని పంపుతాడు. దీంతో లక్ష్మీదేవి తన భర్తను వైకుంఠానికి తీసుకొని పోతుంది. అంతటి శక్తివంతమైన బంధం కాబట్టి రక్షాబంధనానికి ఇంతటి చరిత్ర ఉంది. ఈనాటికి ప్రతి ఒక్కరూ రాఖీ పండుగను జరుపుకుంటారు. హిందూ సంప్రదాయం ప్రకారం శ్రావణ మాసంలో జరుపుకునే ఈ పండుగను మన దేశవ్యాప్తంగా సోదరులు సోదరీమణులు తమ మధ్య ఉన్న ప్రేమానురాగాలను ప్రతీకగా జరుపుకుంటారు. సమాజంలో మానవ విలువలు మంటగలుపుతున్న నేటి రోజుల్లో రాఖీ పౌర్ణమి వంటి పండుగలు జరుపుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. సోదర సోదరీమణుల మధ్య ఉండే అనుబంధానికి, ప్రేమానురాగాలకు అద్దం పట్టే పండుగ రాఖీ పండుగ కావడంతో మానవ సంబంధాలు మెరుగుదలకు విచక్షణ ఈ పండుగ దోహదం చేస్తుంది. రాఖీ పండుగను రక్తం పంచుకుని పుట్టిన సోదరి సోదరుల మధ్య జరుపుకోవాలని లేదా ఏ బంధుత్వం ఉన్నా లేకపోయినా సోదరుడు సోదరిని అన్న భావన ఉన్న ప్రతి ఒక్కరూ రక్షాబంధనాన్ని కట్టి వారి క్షేమాన్ని కోరుకోవచ్చు. ఆత్మీయుల మధ్య అనుబంధాలకు, ఐకమత్యాన్ని, పరస్పర సహకారానికి చిహ్నంగా రక్షాబంధనం నిలుస్తుంది. రాఖీ పండుగ రోజు ఉదయాన్నే తలస్నానం చేసి కొత్త బట్టలు వేసుకుని రాఖీ కట్టడానికి సిద్ధమవుతారు సోదరీమణులు. సోదరులు కూడా తమ ప్రియమైన సోదరీమణులు కట్టే రాఖీలను స్వీకరించి వారిని సంతోషపెట్టేలా వారికి బహుమానం ఇవ్వడానికి రెడీ అవుతారు.
చెల్లెళ్ళు అన్న ఆశీర్వాదాన్ని ఎక్కడైతే తమ్ముళ్లకు ఆశీస్సులను అందిస్తారు. నిండు నూరేళ్లు సుఖంగా జీవించమని దీవిస్తారు. నీకు నేను ఎప్పుడూ రక్షణ అని చెప్తూనే నాకు నువ్వు రక్షణగా ఉండాలని ధర్మాన్ని రక్షాబంధనంతో బోధిస్తారు. ఇక రక్షాబంధనం రోజు సోదరులు ఇచ్చే బహుమతులంటే సోదరీమణులకు ఎనలేని ప్రేమ. వారికి ఇచ్చే బహుమతి ఏదైనా ఎంతో ప్రేమగా దాచుకుంటారు. తీపి జ్ఞాపకంగా భావిస్తారు. ఇప్పటికే రక్షాబంధన్ సందర్భంగా మార్కెట్లో బోలెడన్ని రాఖీలు సందడి నెలకొల్పింది. ఈ సంవత్సరం బంగారం, వెండి రాఖీలకు గిరాకీ బాగా పెరిగింది. మార్కెట్లో డిజైన్లు కూడా ఉన్నాయి. ఇక సోదరుల పేర్లతో కూడా రాఖీలు తయారు చేసుకున్నట్టు లేక రాఖీ పౌర్ణమి రోజు సోదరి సోదరులు రక్షాబంధనాన్ని కట్టుకున్న తర్వాత ఈ పనులు చేస్తే విశేషమైన ఫలితాలను పొందుతారట. రాఖీ పండుగ రోజు సోదరుడు సోదరి తప్పనిసరిగా అన్నదానం చేస్తే, 10 మందికి భోజనం పెడితే వారికి శుభం చేకూరుతుందని శాస్త్రం చెప్తుంది. అంతేకాదు మరణం తరువాత పుణ్యలోకాలు ప్రాప్తిస్తాయని పెద్దలు చెప్తారు. పండుగ రోజు ఎవరైతే అన్నదానం చేస్తారో, అవసరమైతే వారికి నగదు దానం చేస్తారో వారికి జీవితాంతం భోజనానికి డబ్బుకు కొదవ ఉండదని చెప్తుంటారు. రక్షాబంధన్ రోజు చంద్రుడితో సహా నవగ్రహాలు పూజిస్తే జాతకంలో ఎలాంటి దోషాలు తొలగిపోతాయని, ఆ రోజు నవగ్రహాల శాంతితో చేపట్టిన పనులు నిర్విఘ్నంగా కొనసాగుతాయని చెప్తారు. తల్లిదండ్రులు ఆశీర్వాదం తీసుకోవడం, సోదరి సోదరులను, ఉపాధ్యాయుల ఆశీర్వాదం తీసుకోవడం, పెద్దల పట్ల వినయం విధేయతలతో ప్రవర్తించడం వల్ల జీవితంలో సానుకూల ఫలితాలను చూస్తారని ప్రతీతి. రక్షాబంధన్ అంటే ఒకరిపై ఒకరికి ఉండే ప్రేమానురాగాలతో కాదు, మానవ సంబంధాలకు, అనుబంధాలకు సంబంధించిన పండుగ. అందుకే ఈ రాఖీ పండుగను ప్రియమైన వారితో ఘనంగా జరుపుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోని వారు ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.